వాళ్ళని అసలు వైజాగ్లో పెట్టడమే కరెక్ట్. అక్కడ కూడా గ్రోత్ కావాలి కదా.
అవును. హ్మ్.
సాఫ్ట్వేరు, ఫిల్మ్ ఇండస్ట్రీ, టూరిజం ఈ మూడింటిని వైజాగ్కి డెవలప్ వైజాగ్కే చూజ్ చేసుకుంటే వైజాగ్ డెవలప్మెంట్ కూడా బాగుంటుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అక్కడికే ఇప్పుడు వీళ్ళకి ఇవ్వడం వలన ఒక నష్టం ఏముంటుందంటే రేపటి నుంచి ప్రతి ఒక్కడు నాకు కూడా అంతకే ఇవ్వమంటాడు.
హ్మ్.
వాళ్ళకి తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చావు కదా, నేను రూపాయి తొంభై తొమ్మిది పైసలు ఇస్తాను ఇవ్వమంటాడు.
హ్మ్. హ్మ్.
పెద్ద కంపెనీలకి అలా ఇవ్వచ్చునేమో. అది ప్రభుత్వానికి సంబంధించిన ఖర్చు, అంటే వేల కోట్ల రూపాయల డబ్బులు మిగిలినట్టు.
కానీ ఫై అంటే ఫైనాన్షియల్ గ్రోత్ అంతా ఇంకా అక్కడే కేంద్రీకృతం అయిపోద్దేమో.
అవనియండి, ఆంధ్రాలోనే కదా పార్ట్ అది.
అదేలేండి.
ఇక్కడ అమరావతిలో డెవలప్మెంట్ అంతా దీనికి కాన్సన్ట్రేట్ చేసినప్పుడు వైజాగ్లో ఫైనాన్షియల్ గ్రోత్ అయితే మంచిదేగా
హ్మ్. అంటే మిగి మిగిలిన హ్మ్. అవును. అవును. హ్మ్.
శుభ్రంగా.
అంటే మెగా సిటీ ఇక్కడ గుంటూరు, విజయవాడ మెగా సిటీ కావాలంటే అటువంటి ఇటు వస్తే బెటర్ ఏమో కదా అని అంతే ఆ డౌట్.
సాఫ్ట్వేర్ లాంటి అక్కడ ఉండటమే బెటర్.
ఉమ్, ఉమ్.
నేను అనేది ఇప్పుడే రాదు అక్కడికి, ఇక్కడికి.
అదే టైం పడుతుంది. ఉమ్, అవును, రైట్. చూద్దాం. మొత్తానికి చంద్రబాబు నాయుడు గారు ఒక మాస్టర్ ప్లాన్ తోనే ముందుకు వెళ్తున్నారు. దీంట్లో భాగంగానే అటు వైజాగ్ తో పాటు ఇటు